ArtificialIntelligence, ఎఐ, ఈ మాట వినగానే మనకు గుర్తొచ్చేదేంటి? సినిమాల్లో రోబోలు, ప్రపంచాన్ని ఏలేసే కంప్యూటర్లు కదూ? కానీ నిజానికి ఎఐ అంటే ఏంటి? రండి, ఓ సరదా కథతో చాలా చాలా సింపుల్గా తెలుసుకుందాం.
సరే, మన కథలో హీరో పేరు అర్జున్. మనలో చాలామందిలాగే రోజూ బడికి వెళ్లే ఒక మామూలు అబ్బాయి. కాని తన లైఫ్లో ఒక చిన్న మ్యాజిక్ జరగబోతోందని తనకే తెలీదు.
అర్జున్ రొటీన్ చాలా సింపుల్. ప్రతిరోజూ ఉదయాన్నే తన పాత సైకిల్ వేసుకుని బడికి వెళ్ళిపోతాడు. అదే దారి, అదే టైం. కాని ఓ రోజు మాత్రం ఈ మామూలు ప్రయాణమే చాలా స్పెషల్గా మారబోతోంది.
ఇక్కడే అసలు ట్విస్ట్. ఎవ్వరూ ఊహించని విధంగా అర్జున్ సైకిల్ అకస్మాత్తుగా మాట్లాడతా మొదలుపెట్టింది. <laughs> భలే ఆశ్చర్యంగా ఉంది కదా!
సైకిల్ ఏమని హెచ్చరించిందంటే, అర్జున్, ఈరోజు రోడ్డు జారుతోంది, కొంచెం నెమ్మదిగా వెళ్ళు. ఒక్కసారి ఆలోచించండి, ఒక సైకిల్ ఇలా మాట్లాడితే ఎలా ఉంటుంది? అసలు ప్రశ్న ఇదే, ఒక సైకిల్కి రోడ్డు జారుతుందని ఎలా తెలుస్తుంది? ఇదేమైనా మాయామంత్రమా, లేకపోతే దీని వెనకాలేదైనా సైన్స్ ఉందా?
అప్పుడో ఆ సైకిలే అసలు విషయం చెప్పింది. నేను మాయ చేయట్లేదు, నువ్వు రోజూ వెళ్తుంటే నేను గమనిస్తున్నాను, ఆ డేటాని బట్టి నేర్చుకున్నాను అన్నమాట. అంటే ఆ సైకిల్ కేవలం గమనించి పాత అనుభవాల ఆధారంగా ప్యాటర్న్స్ని గుర్తించిందన్నమాట.
చూసారా, ఈ మాట్లాడే సైకిల్ కదే ArtificialIntelligence అంటే ఏఐకి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. సింపుల్గా చెప్పాలంటే, ఒక మిషన్ మనలాగే అనుభవం నుంచి నేర్చుకుని ఆలోచించడం స్టార్ట్ చేస్తే దాన్నే మనం ఎఐ అంటాం.
సరే, ఎఐ అంటే ఏంటో ఒక ఐడియా వచ్చింది. మరి మనకు ఈ స్మార్ట్ మెషీన్లు ఎందుకు అవసరం? అవి మన జీవితాలని ఎలా బెటర్ చేస్తాయో ఒక నాలుగు ముఖ్యమైన కారణాలు చూద్దాం రండి.
మొదటిది డేటా హ్యాండ్లింగ్. ఇప్పుడు మనల్ని ఒక మిలియన్ పుస్తకాలు చదవమంటే బహుశా కొన్ని జన్మలు పడుతుందేమో. కాని ఏఐకి తెలుసా, అది కొన్ని గంటల్లో పని. ఎంత పెద్ద డేటానైనా సరే క్షణాల్లో అనలైజ్ చేయడం దాని స్పెషాలిటీ.
రెండోది, ఏఐకి మనలాగా అలసట, నిద్ర లాంటివి ఉండవు. దాని కాఫీ బ్రేకులు అక్కర్లేదు. ఇరవై నాలుగు గంటలు వారంలో ఏడు రోజులు ఎలాంటి బ్రేక్ లేకుండా కంటిన్యూయస్గా పనిచేయగలదు. ఇక మూడోది, ఎఐ కష్టమైన పనులను కూడా చాలా ఈజీ చేసేస్తోంది. ఉదాహరణకి తుఫాన్ ఎప్పుడొస్తుందో చెప్పడం, ఒక భాష నుండి ఇంకో భాషలోకి వెంటనే ట్రాన్స్లేట్ చేయడం, లేదా డాక్టర్లకు పెద్ద పెద్ద జబ్బులను గుర్తించడంలో హెల్ప్ చేయడం, ఇలాంటివన్నమాట.
చివరిగా నాల్గవ కారణం స్పీడ్. మనం గంటల తరబడి చేసే పనిని ఏఐ నిమిషాల్లో పూర్తి చేస్తుంది. దీనివల్ల మనకు బోలెడంత టైం సేవ్ అవుతుంది, ప్రొడక్టివిటీ కూడా చాలా పెరుగుతుంది. ఏఐ అనగానే అదేదో భవిష్యత్లో వస్తుందనుకుంటాం, కానీ అది నిజం కాదు. ఏఐ ఇప్పటికే మన చుట్టూ, మన జీవితాల్లో ఒక భాగమైపోయింది. ఎలా అంటారా? కొన్ని రియల్ లైఫ్ ఉదాహరణలు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మనం యూట్యూబ్ ఓపెన్ చెయ్యగానే మనకు నచ్చిన వీడియోలే ఎలా కనిపిస్తాయి? గూగుల్ మ్యాప్స్లో ట్రాఫిక్ ఎలా తెలుస్తుంది? చాట్ జీపీటీ మన ప్రశ్నలకు అంత కరెక్ట్గా ఎలా సమాధానమిస్తుంది? వీటన్నింటి వెనకాల ఉన్నది ఏఐనే. నెట్ఫ్లిక్స్, మన ఫోన్ కెమెరాలు, ఈ రోజుల్లో వస్తున్న కార్లు, ఇలా ప్రతి చోటా ఏఐ తన పని తాను చేసుకుపోతూనే ఉంది. సో అసలు విషయం ఏంటంటే, మనం గమనించినా గమనించకపోయినా మన స్మార్ట్ ఫోన్ దగ్గర్నుంచి మన కారు వరకు ఏఐ మన డైలీ లైఫ్లో బాగా కలిసిపోయింది. ఓకే, ఇప్పటి సంగతి ఇది. మరి రాబోయే ఐదు పదేళ్లలో ఈ ఏఐ మన ప్రపంచాన్ని ఇంకెలా మార్చబోతోంది? దాని గురించి కొంచెం చూద్దాం. రాబోయే దశాబ్దంలో కొన్ని అద్భుతాలు చూడబోతున్నాం. ప్రతి స్టూడెంట్కి ఒక పర్సనల్ ఏఐ ట్యూటర్, డాక్టర్లకు వ్యాధులను ముందుగానే కనిపెట్టే టూల్స్, రైతులకు మంచి పంటలు పండించడానికి సలహాలు, చివరికి డ్రైవర్ అవసరం లేని కార్లు కూడా మన రోడ్ల మీద తిరగడం మామూలైపోతుంది. ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏఐ వస్తే ఉద్యోగాలు పోతాయని చాలామంది భయపడతారు. కానీ అసలు నిజమేంటంటే ఏఐ మనుషుల్ని రీప్లేస్ చెయ్యదు. కానీ ఏఐని వాడటం నేర్చుకున్న వాళ్ళు దాన్ని వాడని వాళ్లను మాత్రం ఖచ్చితంగా రీప్లేస్ చేస్తారు. ఇది చాలా కీలకమైన పాయింట్. ఇక మనం చివరికి వచ్చేసాం. ఇంతసేపు మనం మాట్లాడుకున్న దానిలోంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటో ఒక్కసారి బ్రీఫ్గా చూద్దాం. నాలుగే నాలుగు సింపుల్ పాయింట్స్ గుర్తుంచుకుందాం. ఒకటి, ఏఐ అంటే నేర్చుకోగల స్మార్ట్ మెషిన్లు. రెండు, అది మన డైలీ లైఫ్లో మనకు హెల్ప్ చేస్తూనే ఉంది. మూడు, మన టైం సేవ్ చేసి మన పనిని ఈజీ చేస్తుంది. ఇక చివరిగా నాలుగోది, మన భవిష్యత్తును తీర్చిదిద్దేది ఏఐనే. ఈ ఒక్క మాట గుర్తుంచుకోండి. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో కంప్యూటర్లు నేర్చుకోవడం ఎంత ముఖ్యమో ఇప్పుడు ఏఐ నేర్చుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే అప్పుడు కంప్యూటర్లు ముందుగా నేర్చుకున్న వాళ్లే అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇప్పుడు ఏఐ ముందుగా నేర్చుకున్న వాళ్లే భవిష్యత్లో ముందుంటారు. ఎందుకంటే భవిష్యత్తు వాళ్లదే.